పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. ఏదైతే 2024 సంవత్సరంలో ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద రాజకీయ కుట్రకి వారు తెరలేపారు. దానికి ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి, హిందువులకి అత్యంత గొప్ప పుణ్యక్షేత్రం అయినటువంటిది కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని దాంట్లో జంతు కొవ్వు కలిసిందని కేవలం రాజకీయ అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లడానికి ఒక రాజకీయ కుట్రను తెరలేపారు. దాని మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి దాని మీద రాజకీయంగా లబ్ధి పొందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం మీద బురద జల్లాలనేటువంటి ఒక ప్రయత్నానికి వారు తెరలేపి, తర్వాత మేము కూడా ఈ తప్పుడు ప్రచారాన్ని అడ్డుకట్ట వేయాలని చెప్పి ఆ రోజు సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద మందలించి సిబిఐ ద్వారా సిట్ని నియమించి ఒక కమిటీని వారు వేయడం జరిగింది. ఈరోజు సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం ఎక్కడా కూడా తిరుపతి ప్రసాదంలో జంతు కొవ్వు లేదు అనేటువంటిది వారు నిర్ధారణ రావడం జరిగింది. మొదట్లో మేము కూడా చెప్పాం, ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ లేదా నెల్లూరులో ఉన్నటువంటి ల్యాబ్లు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కానీ ఎక్కడా కూడా మీరు ఏం చేసినా మీరు లేనిపోయినటువంటి తప్పుడు ఆరోపణలు ప్రసాదం మీద చేస్తున్నారనేటువంటి మాట చెప్పడం జరిగింది. ఈరోజు ఏదైతే వారు దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో ఎక్కడా కూడా యానిమల్ ఫ్యాట్ అనేటువంటిది లేదు, ఇది ఒక విష ప్రచారం అనేటువంటి మాట ప్రపంచానికి తెలియజెప్పేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే రాజకీయ అవసరాల కోసం కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదాన్ని కూడా మీరు నీచ రాజకీయాలకు వాడుకునేటువంటి దుస్థితికి ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మీరు ముందుకొచ్చారంటే, అంటే మీకు దేవుడి మీద భయం, దేవుడు అంటే భయం లేదు, ప్రజలన్నా భయం లేదు, కేవలం అధికారం కోసం ఏ గడ్డైనా కరవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మేము సిగ్గు లజ్జ అన్నీ వదిలేస్తాం అనేటువంటి విధంగా మీరు వ్యవహరించినటువంటి తీరుని మీకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి ఈరోజు ఆ స్వామివారిని, ఆ వెంకటేశ్వర స్వామివారిని కోరుకోవడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికన్నా మీ రాజకీయాలు నేరుగా మీకు చేతనైతే, మీకు 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది, నాకన్నా గొప్ప సీనియర్ లేడు, నాకంటా పెద్ద నాయకుడు దేశంలో లేడని చెప్పి చెప్పుకుంటారు కదా, మీకు దమ్ము ధైర్యం ఉంటే నేరుగా రాజకీయంగా తలబడండి. దానికోసం మీరు రాజకీయంగా మీ అవసరాల కోసం దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగొద్దు.
పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయనకి ఎప్పుడూ గుర్తులేనటువంటి సనాతన ధర్మం గుర్తొచ్చింది. ఆయన వెళ్ళి గుడిమెట్లు కడిగారు, ఇదేదో పాపం జరిగిపోయినట్టుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు జనసేన అధినేత అనేటువంటిది అడుగుతా ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి గారు దీనికి సమాధానం చెప్పాలి. మీరు చేసినటువంటి పాపానికి, మీరు చేసినటువంటి రాజకీయ కుట్రలకి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వెంకటేశ్వర స్వామి ఆలయాలు గుడిమెట్లు కడిగితే తప్ప మీరు ప్రాయశ్చిత్తం అయ్యేటువంటి పరిస్థితి ఉండదు. అటువంటి స్థాయికి మీరు దిగజారిపోయి మీరు వెంకటేశ్వర స్వామి రాజకీయాలకు వాడుకున్నారు. ఇప్పటికన్నా ప్రజలు కూడా మీరు తెలుసుకోవాలి, మీరు కూడా గమనించాలి, మీరు కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా కొన్ని మీడియా ఛానల్, తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాసేటువంటి కొన్ని మీడియా ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వారు కూడా చివరికి చంద్రబాబు నాయుడు గారి ఊబిలో పడి తద్వారా రాజకీయంగా ఇవన్నీ చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో తప్పకుండా రానటువంటి కాలంలో ఏదైతే జరుగుతూ ఉందో ఈ జరుగుతున్నటువంటి తప్పుల్ని, చేస్తున్నటువంటి పాపాల్ని ప్రజలు గమనించాలని, ప్రజలు తెలుసుకోవాలని చెప్పి మరొకసారి ఈ సందర్భంగా ఈ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం కూడా అందుకనే ఆ దేవుణ్ణి కోరాం, ఈ కూటమి నాయకులకి, కూటమి పెద్దలకి బుద్ధి రావాలని. ఇప్పటికన్నా ఈ స్వామివారిని కూడా తెలియజేసాం, స్వామివారు మీరు మిమ్మల్ని రాజకీయాలు వాడుకున్నారు, దయచేసి గమనించండి, కర్మ అనేటువంటిది ఉంటుంది, తప్పకుండా వారు చేసినటువంటి పాపానికి ఆ కర్మ అనేటువంటిది ఏ రకంగా తగులుతుందో రాబోయేటువంటి కాలంలో చూస్తారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.